ఇవ్వనా చైర్? ఇవ్వనా? ఇంకోటి ఇవ్వనా? అక్కడ ఇవ్వనా?
స్పదయే స్వకీనాం పురోగాణాం చక్షుషే నమో దివే నమః పృథివ్యై సప్రదభాం మే గోపాయ ఏతదభ్యాసవాదः తానింద్రియావదకురు సర్వమాయుర్వాసద సర్వేభ్యః శ్రీవైష్ణవేభ్యో
మహామాగరం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే.
గురువక్రాధ్యాత్ పారయధ్యాత్ పరశుదో
విఘ్నం నిఘ్నంతి సతతం విశ్వక్సేనం తమాశ్రయే.
దేవలగ్నం దినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ
విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే తేంఘ్రియగమస్మరామి.
యత్ర యోగేశ్వర కృష్ణ యత్ర పార్థో ధనుర్ధరః
శ్రీర్విజయో భోజద్రవాణే ధర్మధర్మమ.
సుపదే సకల కళ్యాణ భాజనం యత్ర జాయతే
పునరుత్తమధనం నిత్యం ప్రజామి
చేసినా చాలా లక్షల రేట్ల గొప్ప ఫలితం పుణ్యం వస్తుంది అని మన పురాణాలు చెప్తా ఉన్నాయి. దక్షిణాయనం ఒకవైపు, ఉత్తరాయణం ఒకవైపు. అట్లాంటి ఉత్తరాయణ పుణ్యకాలంలో మాఘమాసము, వైశాఖ మాసం చాలా గొప్పదైనటువంటిది. కాబట్టి అట్లాంటి మాఘమాసములో పౌర్ణమ తిథి ఈరోజు. నిన్న రోజున పునర్వసు నక్షత్రము, రామచంద్ర స్వామి వారి యొక్క నక్షత్రము, పుష్యమి యోగము. అందుకే పుష్యయోగము అంటారు. పుష్యయోగము గురువారంతో వస్తే గురు పుష్యయోగంలో బంగారం బరకతుంటుంది అంటారు, తిన్న ఆహారం బరకతుంటుంది అంటారు, సంపాదించిన సంపాదన బరకతుంటుంది అంటారు. అట్లాంటి ఉత్కృష్టమైనటువంటి యొక్క సుదినం ఈరోజు. అట్లాంటి ఈరోజు పౌర్ణిమ తిథి రోజు ఇక్కడ చేయించుకుంటున్నటువంటి కర్తల యొక్క గణేష్ దంపతుల యొక్క వివాహ దినోత్సవం కూడా ఈరోజు. కాబట్టి వారి వివాహ దినోత్సవం నాడు మేము చేసుకుంటే మాకే ఉంటుంది, ఇంట్లో దావత్ చేసుకున్నా, ఫంక్షన్ చేసుకున్నా, భోజనాలు పెట్టినా మా వరకే అని ఈ కలియుగ అవతార పురుషుడు అయినటువంటి జగన్నాథుడు, వైకుంఠాధిపతి అయినటువంటి సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామి శ్రీనివాసుడికి కళ్యాణం చేపిద్దాం. ఆ కళ్యాణ రోజున గొప్ప సంకల్పంతో నిర్వహించుకొని తాను ఒక్కడే పుణ్యము కాకుండా, పుణ్యం సంపాదించుకోవడం కాకుండా కర్త కారయత చేవ ప్రేరకశ్చానుమోదక, ఈ నలుగురు భాగస్వామి ఉంటారు. కర్త కారయత చేవ ప్రేరక అనుమోదక. ఈ నలుగురు దేంట్లో దేంట్లో ఉంటారు అంటే సుకృతం దుష్కృతం చేవ అన్నారు. సుకృతంలో దుష్కృతంలో, మంచి పనిలో చెడ్డ పనిలో అందరిలో నలుగురు ఉంటారు. అందుకే ఆ నలుగురు అన్నారు.
మాట మాట్లాడితే నలుగురులో అంటారు, నలుగురులో జారిపడ్డట్టు. నలుగురుగా వేయాలి, ఒక్కరు ఎక్కడ కూర్చుంటావు ఇంట్లో, నలుగురిలో తిరిగిపో అంటారు. నలుగురు ఉండాలి అంటారు, నలుగురితో ఉండాలి అంటారు. ఆ నలుగురు, ఆ నలుగురు, ఆ నలుగురు ధర్మార్థ కామ మోక్షములు. ఆ నలుగురే ప్రతి పనికి చేయడానికి ప్రధాన కారకులు. కర్త, కారయిత, ప్రేరక, అనుమోదక అని చేయించుకునేటువంటి ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి వాళ్ళు. ఈ సహకరించడం అంటే చూస్తుండడం కూడా సహకరించడమే. మేము కళ్యాణం చేయిస్తూ ఉంటే వాళ్ళు చేసుకుంటా ఉంటే మీరందరూ లేకపోతే కూడా ఇక్కడ వ్యర్థమే. ఖాళీ కుర్చీలు ఉన్నా దానికి ఫలితం ఉండదు. అందుకని మీరంతా ఏమిటి అంటే ప్రేరకులు. వారు ఈ కళ్యాణం చేసుకోవడానికి ప్రేరణ. మీరు ఇక్కడ కూర్చుంటే చాలు, వాళ్ళంతా వచ్చి కూర్చున్నారు అని వాళ్ళు చేస్తుంటారు. అందుకే మనం అందరం కూడా ప్రేరకులం. అందుకే భగవంతుడు ఏం చేస్తాడు అంటే దాన్ని 4 భాగాలు చేస్తాడు. వాళ్ళు చేసిన పుణ్యాన్ని 4 భాగాలు చేసి 25% మాత్రమే వారికి ఇస్తారు, ఇంకా 25% మాకిస్తారు, ఇంకో 25% ఇక్కడ ఉన్నటువంటి నుంచి కష్టపడ్డ బంధువులకందరికీ, తర్వాత పోతే 25% ఈ చూస్తున్నటువంటి వాళ్ళందరికీ ఇస్తారు. అందుకని వాళ్ళ వారి వివాహ దినోత్సవంలో వారు మాత్రమే జరుపుకో ఈ పుణ్యం అనేటువంటి ప్రసాదాన్ని మాఘమాసం పున్నమ నాడు, ఆదివారం నాడు, అదే విధముగా ఈ ఉత్తరాయణ పుణ్యకాలములో కలుపుతున్నారు, చేస్తున్నారు. కాబట్టి ఇట్లాంటి పరమ పుణ్యమైనటువంటి యొక్క ఫలితము వాళ్ళకే కాకుండా అందరికీ రావాలి. కాబట్టి అందరూ కూడా రెండు చేతులు జోడించుకొని స్వామివారికి మనం చేస్తున్న సంకల్పాన్ని చెప్పుకుందాము. ఎందుకోసం చేస్తున్నాము అనేటువంటిది సంకల్పం. ఎందుకంటే ఉత్తరం రాస్తే లాభం లేదు. ఉత్తరంలో ఫ్రమ్ అడ్రస్, టు అడ్రస్ రెండు ఉంటాయి. ఫ్రమ్ అడ్రస్ ఇప్పుడు చెప్పుకున్నారు, మాది ఏమిటి మాసాంతకుల గోత్రము, మాది మిథునకుల గోత్రము, మా పేర్లు ఇవి అని. క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి అర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ జన్మ నక్షత్ర జన్మ రాశి జన్మ లగ్న నామ నక్షత్ర నామరాశి వశాతు నిత్య గోచార సంబంధ వశాతు ఆదిత్యాది నవగ్రహ శుభస్థాన ఫల ప్రాప్తి అర్థం మమ ఇహ జన్మ జన్మ అంతరేషు చ బాల్య యౌవన కౌమార వార్ధకేషు జాగ్రత్త స్వప్న సుషుప్తి అహసి ప్రకాశే చ జ్ఞానతః అజ్ఞానతః కృత సమస్త పాపానాం పరిహార అర్థం మమ
అంతరేషు చ బాల్య యౌవన కౌమార వార్ధకేషు జాగ్రత్త స్వప్న సుషుప్తి అహసి ప్రకాశే చ జ్ఞానతః అజ్ఞానతః కృత సమస్త పాపానాం పరిహార అర్థం మమ
గృహే అఖండ లక్ష్మీ అష్టైశ్వర్య భోగభాగ్య ప్రాప్తి అర్థం మమ కుటుంబేషు సభ్యానాం విద్యా ఉద్యోగ వ్యాపార వ్యవహార వ్యవసాయ వివాహ సంతానాది ప్రతిబంధక పీడ పరిహార
గృహే అఖండ లక్ష్మీ అష్టైశ్వర్య భోగభాగ్య ప్రాప్తి అర్థం మమ కుటుంబేషు సభ్యానాం విద్యా ఉద్యోగ వ్యాపార వ్యవహార వ్యవసాయ వివాహ సంతానాది ప్రతిబంధక పీడ
పరిహార అర్థం మమ మనోభీష్ట ఫల సిద్ధ్యర్థం అన్యోన్యం సుఖ
అర్థం మమ మనోభీష్ట ఫల సిద్ధ్యర్థం అన్యోన్యం సుఖ దాంపత్య జీవనం ఫల అవాప్తి
దాంపత్య జీవనం ఫల
అవాప్తి
అర్థం మమ శరీరే
అర్థం
మమ శరీరే సమస్త వ్యాధీనాం నివారణ ద్వారా సంపూర్ణ ఆరోగ్యం ప్రాప్తి అర్థం భగవత్ సంకల్పిత అనుసారేణ మయా సహ సంకల్పిత
సమస్త వ్యాధీనాం నివారణ ద్వారా సంపూర్ణ ఆరోగ్యం ప్రాప్తి అర్థం భగవత్ సంకల్పిత అనుసారేణ మయా సహ సంకల్పిత కర్మణి శుద్ధి వృద్ధి
కర్మణి శుద్ధి
వృద్ధి అభ్యుదయ అర్థంచ మహాజనైః సహ సంకల్పిత
అభ్యుదయ అర్థంచ మహాజనైః సహ సంకల్పిత కర్మణి వాసుదేవ
కర్మణి
వాసుదేవ
సంకల్పిత కర్మణి కర్మణః పుణ్యాహ వాచన సహిత విశ్వక్సేన ఆరాధన పూర్వక
సంకల్పిత కర్మణి కర్మణః పుణ్యాహ వాచన సహిత విశ్వక్సేన ఆరాధన పూర్వక
ఆరాధనం కరిష్యే. ప్రకారేణ సంభావిత
శ్రీమదే విశ్వక్సేనాయ నమః. ధూపమాగ్రాపయామి ప్రత్యక్ష
దీపం దర్శయామి.
యస్మదానవేదోభక్తం
అజోపశ్యమహ్యమావహ జీవనం చ దిశో దిశః.
సర్వే ఆచార్యే సంప్రదాయాస్తు మంగళం.
విశ్వక్సేనాయ నమః. మంగళనీరాజనదీపం సందర్శయామి. నమస్కరోమి. ఓం ఆకలశేషు ధామతే పవిత్రే వరయుచ్యతే కేశు బంధనే తన్నో దేవి సంతోషం పూరయిత్వా
దేవి
ఆపోవాక్యభిమంత్ర్య.
దేవత ఆపభూర్భువస్సువరాభవో ప్రభో యజ్ఞే దూతవల్లవా నిక్షిప్య.
ఓం ప్రభో యజ్ఞేషు దేవయంతోర్చిత్య బాణమోభిపృథివీషద్గీ ఏషా బ్రహ్మాన్యషా మాన విశ్వజ్ఞేంద్రగణోణ శాఖాః దేవస్యద్వైది ఊర్ధ్వాగ్రం కూర్చం నిక్షిప్య.
ఆరోగ్యం భూతిమానం
ఓం రందాస్రారహం ఫడ్ భగవన్ సుదర్శన ఆగచ్చ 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 స్వాహ. ప్రణామ స్వాగత ప్రతిమా స్థాపన ముద్ర ప్రదర్శ్య హృదయ. గోవింద గోవింద. ఓం బృహత్సానక్షత్రభవిష్యం
ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవింద.
గోవింద.
రక్షాబంధన ముహూర్త శుభ ముహూర్తో అస్తు. గోవింద. ఓం బృహత్సానక్షత్రభవిష్యం గట్టి అందరూ చెప్పండి. గోవింద. బోల్ మహాలక్ష్మీ మాతా కీ, బోల్ గోదా మాతా కీ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. దేవ ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
దేవస్య అర్ఘ్యపాద్యాచమయామి మంగళ నీరాజన దీపం సందర్శయామి. గట్టి మేళం. శ్రీయకాంతాయ కళ్యాణ శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. లక్ష్మీ సువిభ్రమలోక శుభ్రో విభ్రమ చక్షుషే చక్షుషే సర్వలోకానాం వెంకటేశాయ మంగళం. మంగళాశాసనపరైర్మదాచార్య సర్వైశ్చ పూర్వైరాచార్యైః
పురోగమైః సంప్రదాయాస్తు మంగళం.
పేర్లు ఒకసారి మనసులో తలుచుకోండి. అందరూ కూడా కన్యాదాన సంకల్పాన్ని చెప్పిస్తాము. అందరూ కూడా నమస్కారం చేస్తూ అందరూ కూడా కన్యాదాన ఫలితాన్ని రావాలి అంటే అందరూ కూడా నమస్కారం చేస్తూ చెప్పండి. అందరూ కూడా గట్టిగా చెప్తే స్వామికి వినపడుతుంది. అందరూ కూడా గట్టిగా నమస్కారం చేస్తూ చెప్పండి. మమ అనాది అవిద్య వాసనయా ప్రవర్తమానే అస్మిన్ సంసార చక్రే మహతి నానా యోనిషు జనిత్వా కేనాపి భాగ్య విశేషేణ ఇదానీం మనుష్య జన్మ ప్రాప్తవతః ఏతద్ క్షణపర్యంతం కృతానాం నవవిధానాం మహాపాతక ఉపపాతక ఆదీనాం సద్యః అపనోదన ద్వారా శ్రీమన్నారాయణ కైంకర్య రూపం కన్యాదానం అహం కరిష్యే. ఏడుకొండ వెంకటరమణ. అందరూ పైకి చేతులెత్తి గోవిందో
గోవిందా.
మళ్ళీ ఇంకోసారి గోవిందా
గోవిందా.
అందరికి భోజనాలు ఉన్నాయి గోవిందా
గోవిందా.
ఒక ముద్ద ఎక్కువ గోవిందా
గోవిందా.
మళ్ళీ చెప్తాం గోవిందా
గోవిందా.
ఓ మహాలక్ష్మీ మాతాకి
జై.
పక్కవాడు ఏమనుకోడు గోవిందా
గోవిందా.
ఎదురున్న వాడు కూడా ఏమనుకోడు గోవిందా
గోవిందా.
గోవిందా
గోవింద.
గట్టి మేడం బాగా అందరూ కూడా గట్టిగా చప్పట్లు. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే భద్రామి సుభదే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్త శుభముహూర్తో అస్తు.
గోవింద.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద మాంగళ్యం తంతునానేన జగద్రక్షణ హేతునా కంఠే భద్రామి సుభదే త్వం జీవ శరదాం శతం.
గోవింద.
మాంగళ్యధారణ ముహూర్త శుభముహూర్తో అస్తు. గోవింద.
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 ఓ మహాలక్ష్మీ మాతా కీ
జై.
మనందరికీ కూడా సిరి సంపదలు కలగాలి అని చెప్పేసి స్వామి మొదటిసారి అక్షతారోహణం చేసుకుంటున్నాడు. నమస్కారం చేసుకోండి. శ్రియో మే కామస్య వృద్ధ్యత హస్తం ప్రక్షాళ్య శాంతిరస్తు తుష్టిరస్తు వృద్ధిరస్తు అవిఘ్నమస్తు ఆయుష్యమస్తు ఆరోగ్యమస్తు ధనధాన్య సమృద్ధిరస్తు విశ్వ సమృద్ధిరస్తు శాస్త్ర సమృద్ధిరస్తు పరివార గోత్రం గోత్రాభివృద్ధిరస్తు వంశం అభివృద్ధిరస్తు. అందరూ కూడా మళ్ళీ చెప్పండి. చెప్పండి అందరూ కూడా. పశవో మే కామః సమృద్ధ్యత. స్వామి మళ్ళీ రెండోసారి పోసుకుంటున్నాడు. పశువులు అన్నీ కూడా అభివృద్ధి చెందాలి అని చెప్పేసి స్వామి రెండోసారి అక్షతారోహణం చేసుకున్నాడు.
గోవింద.
గోవింద.
పశవో మే కామస్య వృద్ధ్యత. హస్తం ప్రక్షాళ్య.
శాంతిరస్తు, తుష్టిరస్తు, వృద్ధిరస్తు, అభివృద్ధిరస్తు, ఆయుష్యమస్తు, ఆరోగ్యమస్తు, సమృద్ధిరస్తు, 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 గోత్రగోత్రాభివృద్ధిరస్తు, వంశాభివృద్ధిరస్తు. మళ్ళీ నమస్కారం చేస్తూ చెప్పండి అందరూ కూడా. యజ్ఞో మే కామః సమృధ్యతాం. స్వామి మూడోసారి యజ్ఞ యాగాదులన్నీ కూడా చక్కగా జరగాలి అని చెప్పేసి మూడోసారి స్వామి అక్షతారోహణం పోసుకుంటున్నారు. నమస్కారం చేసుకోండి. గోవింద
గోవింద.
యజ్ఞో మే కామః సమృధ్యతాం. గోవింద
గోవింద.
యజ్ఞో మే కామః సమృధ్యతాం.
యజ్ఞో మే కామః సమృధ్యతాం. గోవింద
గోవింద.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద
గోవింద.
ఆపదమొక్కులవాడ
గోవింద.
వడ్డీకాసులవాడ గోవింద గోవింద.
గోవింద.
గ్రూప్లో పెడతావుగా, అన్ని గ్రూప్లో పెడుతుంది.